గుడ్ మార్నింగ్ అందరికీ. ఈ కులహంకారం, డబ్బు, దర్పం ఇంకా పోలేదండి సమాజం. ఎక్కడ కులాలు, ఎక్కడ మతాలు, ఎవరితో ఎవరితో ఎవరు లేచిపోతున్నారో అర్థం కాని పరిస్థితి. పెట్రోల్ బంకులో పనిచేస్తున్న దూదేకుల ఫక్రుద్దీన్ అనే అబ్బాయి రోజువారీ ఇచ్చే కౌంట్లో ఇరవై రెండు వేల రూపాయలు తక్కువ ఉన్నాయని చెప్పి పెట్రోల్ బంక్ యజమాని, తన మేనేజరు, అక్కడ పనిచేసే కుర్రోళ్ళతో కలిపి దూదేకుల బాబా ఫక్రుద్దీన్ అమానుషంగా బట్టలు విప్పించి డ్రాయర్ మీద స్తంభానికి కట్టేసి మరీ చిత్రహింసలు చేసి కొట్టి ఆపై వీడియోలు తీసి ఆ వీడియో కాళ్ళు భార్యకు తల్లిదండ్రులకు పోస్టు చేసి లైవ్ వీడియో చేసి భార్యకు పిల్లలకు చూపించి ఇలా జరిగింది, ఏం పీకుతా ఒప్పిక్కోండి, వచ్చి డబ్బులు కట్టి మీ వాడిని తీసుకుపోండి అని చెప్పి బెదిరించిన వైనం కదిరి రూరల్లో జరిగింది. కదిరి రూరల్లో కుమ్మరివాండ్లపల్లె అనే దగ్గర ఆ పల్లె మెయిన్ రోడ్లో నయారా పెట్రోల్ బంక్ ఉంది. అందులో పనిచేస్తున్నాడు ఈ బాబా ఫక్రుద్దీన్ అనే వ్యక్తి. బీదోడు, పేద సంసారం, భార్య గర్భిణి, ప్రజెంట్ భా భార్య గర్భిణి కూడా. ఎంతటి అమానుషం అంటే ఈ బత్తల హరి అనే వ్యక్తిది అంట అది ఆ పెట్రోల్ బంకు. అతను లేడు, అతని తండ్రి బత్తల వెంకటరమణ డాక్టర్ అంట. మరి అతను అతను మేనేజరు, అందులో పనిచేసే వ్యక్తులందరూ కలిపి కూడా బాబా ఫక్రుద్దీన్ కొడితే లైవ్ వీడియో కాల్ చేస్తే తల్లిదండ్రులు, బాధితులు, భార్య వచ్చి కాళ్ళు పట్టుకొని నెత్తి నోరు మొత్తుకున్నా కూడా వాళ్ళు విడిపించారు. విడిపించకపోగా స్తంభానికి కట్టిన బాబా ఫక్రుద్దీన్ వదు తీసుకుని వెళ్ళి మళ్ళీ రూమ్లు వేసి మళ్ళీ చావాదారు. ఈ విషయాన్ని పోలీసుల దృష్టికి తీసుకొని పోతే పోలీసులు సీఏ గారు అదే పనిగా వచ్చి అక్కడికి వచ్చి సీఏ గారు వచ్చిన తర్వాత రూమ్లోంచి అబ్బాయిని తీసుకురావడం జరిగింది. ఇంత కఠినత్వం జరుగుతుంది ఆంధ్రప్రదేశ్. దీని గురించి పవన్ కళ్యాణ్ గారు మాట్లాడు, దీని గురించి లోకేష్ మాట్లాడు, దీని గురించి సీఎం గారు మాట్లాడరు. ఎక్కడో ఇతర రాష్ట్రాలు, ఇతర దేశాల్లో జరిగే కుల మతాల గురించి మాత్రం మన డిప్యూటీ సీఎం గారు ఏలు పెట్టి మళ్ళీ గెలికి నేనే ధర్మ పరిరక్షకుడు అన్నట్టుగా మాట్లాడతారు. తన సొంత రాష్ట్రంలో ఏం జరుగుతుందో తెలుసుకోలేనంత ఇదిలో పవన్ కళ్యాణ్ గారు ఉన్నారు. ఎందుకంటున్నామంటే అతను కూడా మంత్రే కదా, రాష్ట్ర మంత్రి కదా అతను, అందులో ఉప ముఖ్యమంత్రి కదా, ఉప సర్పంచ్ లాగా మరి బాధ్యత ఉంటుంది కదా అతని మీద. ఒక బీసీ కులానికి చెందిన దూదేకుల బాబా ఫక్రుద్దీన్ ఇంత అమానుషంగా, అది పేపర్లో, ఈనాడు పేపర్లో అందరి చేతిలో వచ్చింది. అది వైసీపీకి సంబంధించిన, వైసీపీ పార్టీకి సంబంధించిన నేత అంట బత్తల హరి అనే వ్యక్తి. వైసీపీ కావచ్చు, టీడీపీ కావచ్చు, మరి ఇతర పార్టీ కావచ్చు, పార్టీలకు సంబంధం ఉన్నా లేకపోయినా కూడా కనీసం ఇంత దారుణమైన స్థితిలో అబ్బాయిని పైపు కట్టేసి పెట్రోల్ బంకులో కొడితే ఇంతవరకు కూడా ఎఫ్ఐఆర్ కాలేదు. ఇంతవరకు ప్రభుత్వం తరపు నుంచి స్థానిక ఎమ్మెల్యే కావచ్చు, ప్రభుత్వ అధికారులు కావచ్చు, ఒక సీఏ వెళ్ళి విడిపించుకోవడం తప్ప ఇతర రెవెన్యూ వాళ్ళు కావచ్చు, ఎవరు కూడా ఆ కుటుంబానికి కనీసం భరోసా ఇవ్వలేదు. మా డిమాండ్ ఏంటంటే ముస్లిం హక్కుల పోరాట సమితి నుంచి తప్పకుండా ఆ పెట్రోల్ బంకు లైసెన్స్ క్యాన్సిల్ చేయాలి. బాధితుడిని బాధిన వాళ్ళు ఎవరైనా సరే.